పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 జనవరి 1వ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి రుజుమార్గంలో ప్రయాణిస్తాడు. ఎప్పటి వరకు? అక్టోబర్ 9వ తేదీ వరకు. అంటే 283 రోజుల పాటు గురుడు రుజుమార్గంలో ప్రయాణిస్తాడు. అందుట్లో మేషరాశిలో ఒక 121 రోజులు ఉంటాడు. అంటే ఏప్రిల్ 30వ తేదీ వరకు. మే 1వ తేదీ నుంచి గురుడు వృషభ రాశిలో సంచరిస్తాడు. 2024 మొత్తము కూడా వృషభ రాశిలోనే ఉంటాడు. అందులో రుజుమార్గంలో ఉండేటటువంటి రోజులు వృషభ రాశిలో 162 రోజులు. ఈ టోటల్ 283 డేస్ రుజుమార్గంలో ఉండేటటువంటి రోజులలో vrischika rashi వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? సహజంగా మానవాళి మొత్తానికి, అంటే అన్ని రాశులకి, 12 రాశులకి సంబంధించినటువంటి వారికి ప్రధానంగా అభివృద్ధిని కలిగించేటటువంటి గ్రహం ఏమిటంటే గురుడు. అంటే విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వివాహపరంగా కానీ, కుటుంబపరంగా కానీ, ఆర్థికంగా కానీ, గృహపరంగా కానీ, అన్ని రకాలుగా కూడా అధికమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటిది గురుడు. అటువంటి గురుడు వక్రంలో ఉన్నప్పుడు గొప్ప ఫలితాన్ని ఇవ్వలేడు. ఇప్పుడు రుజుమార్గంలోకి వచ్చేస్తున్నాడు. అంటే ఇక నేను రెడీగా ఉన్నాను, మీరు రెడీగా ఉన్నారా తీసుకోవటానికి అనేటటువంటి విధంగా ఉంటుంది. ఇప్పుడు vrischika rashi వారికి సహజంగా గురుడు ఏ ఏ రాశులకు అధిపతి అంటే vrischika రాశికి మిత్రగ్రహం. మిత్రగ్రహం అంటే అధిమిత్ర గ్రహం కూడా. vrischika రాశి అధిపతి అయినటువంటి కుజుడికి మరియు గురుడికి మిత్రత్వం ఉంటుంది. పైగా vrischika రాశికి ద్వితీయ పంచమ స్థానాధిపతి. సెకండ్ హౌస్ అనేటటువంటిది ధనానికి, కుటుంబానికి సంబంధించినటువంటి స్థానం, మెయిన్గా ధనానికి సంబంధించిన స్థానం. పంచమ స్థానం కూడా పూర్వపుణ్యానికి, సంతానానికి, హైయర్ ఎడ్యుకేషన్కి మొదలైన వాటికి సంబంధించిన స్థానం. ఈ రెండు రాసులకు, ఈ రెండు స్థానాలకు అధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి 6వ స్థానంలో వక్రంలో రుజుమార్గంలో సంచరించినప్పుడు ఎలా ఉంటుంది? మనం దీనిని రెండు పార్ట్లుగా కనుక తీసుకుంటే పార్ట్ 1, పార్ట్ 2. పార్ట్ 1 ఏంటంటే 121 డేస్ మీ రాశికి 6th హౌస్లో గురుడు. పార్ట్ 2 ఏమిటంటే 162 డేస్ మీ రాశికి 7th హౌస్లో గురుడు. ఇటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాం. ఫస్ట్ జనవరి 1వ తేదీ నుంచి ఏప్రిల్ 30వ తేదీ వరకు కనుక తీసుకుంటే 6వ స్థానంలో ద్వితీయాధిపతి 6వ స్థానంలో ఉన్నాడు, పంచమాధిపతి 6వ స్థానంలో రుజుమార్గంలో ఉన్నాడు. ఇది మీకు ఆశించినంత గొప్ప ఫలితాన్ని పొందలేకపోయినప్పటికీ పర్వాలేదనిపించేటటువంటి విధంగా ఉంటాడు. అవకాశాలను గురుడు మీకు దగ్గర దాకా తీసుకొస్తాడు. దగ్గరకు తీసుకొచ్చినటువంటి అవకాశాన్ని అందుకోవటంలో vrischika rashi వారు కొద్దిగా ఆలస్యం చేస్తే గోల్డెన్ ఆపర్చునిటీస్ అనేటటువంటివి మిస్ అవుతాయి. కానీ ఇదే గోల్డెన్ ఆపర్చునిటీస్ అనేటటువంటివి మీకు సెకండ్ హాఫ్లో కనుక తీసుకుంటే, సెకండ్ హాఫ్ అంటే మే 1వ తేదీ నుంచి అక్టోబర్ 9వ తేదీ వరకు vrischika rashi వారికి గోల్డెన్ ఆపర్చునిటీ, ఏది కావాలనుకుంటే అది వస్తుంది. ఎందుకో చూద్దాం. 6వ స్థానంలో ఉన్నప్పుడు కొద్దిగా స్వల్పంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే 6వ స్థానంలో ఉన్నటువంటి గురుడు మీ యొక్క ఫినాన్షియల్ మ్యాటర్స్ మొత్తాన్ని కూడా, అంటే మీ యొక్క ఆర్థిక లావాదేవీలలో కొంచెం ఇబ్బంది పెడతాడు. దాంతోపాటు ఆరోగ్యపరంగా అధికమైనటువంటి ఖర్చులు చేసేటటువంటి విధంగా చేస్తాడు. ఆ తర్వాత సెకండ్ పార్ట్ కనుక తీసుకుంటే మే 1వ తేదీ నుంచి మీ రాశికి అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఎందుకో చూద్దాం. 7th house అనేటటువంటిది బిజినెస్ రిలేటెడ్ ప్లేస్, అలానే మ్యారిటల్ రిలేటెడ్ ప్లేస్, దాన్ని కళత్ర స్థానము అంటాము, వ్యాపార స్థానము అంటాము. మీ రాశికి 7th హౌస్లో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం డైరెక్ట్గా మీ రాశి మీద ఉంటుంది మే 1వ తేదీ నుంచి. ఎప్పుడైతే మీ రాశి మీద గురువీక్షణం అనేటటువంటిది ఉంటుందో అవివాహితులకు బంపర్ ఆఫర్గా ఉంటుంది. వివాహం కానటువంటి వారికి వివాహం జరుగుతుంది. అట్ the same time ఏం జరుగుతుందంటే గురువీక్షణం మీ రాశి మీద ఉన్నప్పుడు గురుడు ధర్మప్రభువు, ధర్మానికి న్యాయానికి ప్రతీక. ఎవరైతే లీగల్గా ధర్మబద్ధంగా పనులు చేస్తూ ఉంటారో అటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ 7th హౌస్లో ఉండేటటువంటి గురుడు ఏం చేస్తాడంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తాడు. అంటే ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి వ్యాపారం చేసేటటువంటి విధంగా మీకు ఎంకరేజ్మెంట్ ఇస్తాడు. దాంట్లో మీరు కనుక పార్టిసిపేట్ చేసినట్లయితే తద్వారా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. ఇది మాత్రమే కాకుండా వివాహం కానటువంటి వారికి వివాహ యోగాన్ని కూడా కలిగిస్తాడు. ముఖ్యంగా చెప్పాలంటే 6th house అంటే ఏప్రిల్ 30వ తేదీ వరకు 6th హౌస్లో ఉన్నటువంటి గురుడు యొక్క వీక్షణం మీ రాశికి దశమ స్థానం మీద ఉంటుంది. అంటే ఏప్రిల్ 30వ తేదీ వరకు కెరియర్ వైజ్గా మీరు వేసేటటువంటి ప్రతి స్టెప్లో కూడా మీకు అనుకూలంగా పడుతూ ఉంటుంది. అంటే ఇప్పటిదాకా కెరీర్ వైజ్గా ఎంతో బాగా హార్డ్ వర్క్ చేసినటువంటి వారికి ఆ ఫలితం పొందలేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఎప్పుడైతే గురుడు రుజుమార్గంలోకి వచ్చేసాడో, ఆ ఫార్వర్డ్ మోషన్లోకి వచ్చేసాడో, ఆ గురు వీక్షణం మీ రాశికి 10th house మీద ఉంటున్నటువంటి కారణం చేత అంటే ఏప్రిల్ 30వ తేదీ వరకు కెరియర్ వైజ్గా మీరు తీసుకునేటటువంటి యాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటికి బ్రహ్మాండమైనటువంటి ఫలితం వచ్చేటటువంటి విధంగా చేస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ ఈ vrischika rashi వారికి ఆ అన్స్టాపబుల్ హ్యాపీనెస్ వచ్చేటటువంటి విధంగా గురుడు వీరికి అనుకూలిస్తాడు. ఇది మాత్రమే కాకుండా ఈ అంటే సెకండ్ పార్ట్లో కూడా గురుడి యొక్క వీక్షణం వచ్చేటప్పటికీ మీ రాశికి థర్డ్ హౌస్ మీద ఉంటుంది. థర్డ్ హౌస్ మీద ఉన్నప్పుడు మీరు చేసేటటువంటి పనికి సహకారము, కోఆపరేషన్, కోఆర్డినేషన్ సహకరిస్తాడు. దాంతోపాటు అన్నదమ్ముల మధ్య మంచి రిలేషన్స్ ఇస్తాడు. దాంతోపాటు అబ్రాడ్ ఛాన్సెస్ అనేటటువంటి ఎక్కువగా ఉపయోగిస్తాడు. ఇది మాత్రమే కాకుండా గురుడు మీ రాశికి థర్డ్ హౌస్ మీద ఎప్పుడైతే చూస్తూ ఉంటాడో, థర్డ్ హౌస్ను చూస్తున్నటువంటి కారణం చేత కోల్పోయినటువంటి వాటిని మొత్తాన్ని కూడా దగ్గరకు తీసుకొస్తాడు. గురుడు ప్రధానంగా కనుక తీసుకుంటే మనకు విద్యకు, ఉద్యోగానికి, వ్యాపారానికి, వివాహానికి, సంతానానికి వీటన్నిటికీ కూడా కారకుడు. ఎప్పుడైతే మీ రాశికి 7th హౌస్లో సంచరించేటటువంటి గురుడు అంటే మే 1వ తేదీ నుంచి ఈ vrischika rashi వారికి ఇవన్నీ కూడా తీసుకొచ్చి చేతిలో పెడుతూ ఉంటాడు. ఒక మాటలో చెప్పాలంటే అవకాశాలను తీసుకొచ్చి చేతిలో పెడతాడు. గోల్డెన్ ఆపర్చునిటీస్ అన్నీ కూడా vrischika rashi వారికి అందుతూ ఉంటాయి. ఇవి vrischika rashi వారికి సంబంధించిన ఫలితాలు. శుభం.